మా అమ్మగారి యొక్క పుట్టినరోజు ఈ నెల పదహారో తారీఖు అండి. అందరు బట్టి అందరూ ఒక్కసారి హ్యాపీ బర్త్డే చెప్దాం ఆత్మీయ తల్లి గారికి. ఇంకా గట్టిగా ఇటువైపు నుంచి. Thank you so much, wonderful. ఈ శ్రేష్టమైన సమయంలో ఈ మెగా ఉమెన్స్ రిట్రీట్, ఆ తర్వాత మా అమ్మగారు పుట్ పుట్టినరోజు పురస్కరించుకుంటూ ఈ కేక్ను వారు కట్ చేస్తుంటారు. Praise the Lord, hallelujah. మన మధ్యలో సిస్టర్ గ్రేస్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధ యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తల్లిగారిని మీరు ప్రేమించి గతించిన సంవత్సరాలలో నాయన అనేక అనారోగ్య సమస్యల నుంచి విడిపించి ఆయుష్ను ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దోద ప్రభా, ఎంతోమంది ఆత్మ బిడ్డలకు ఆశీర్వాదకరంగా, ఇదిగో ప్రభా దేశాలకు దీవెనకరంగా నీవు ఎంచిన విధానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాము ప్రభా. ఇంకా నువ్వు ప్రభా ముందున్న సంవత్సరాలలో ప్రభా నీవు మహిమకు పాత్రుడివి కనుక ప్రభా తల్లిగారికి సంపూర్ణ ఆరోగ్యము, విశేషమైన నీ కృపను అనుగ్రహించి ఇదిగో ప్రభా అనేకులకి మాదిరికరంగా ఉన్న తల్లిగారిని బట్టి నిన్ను స్తుతిస్తూ ముందున్న రోజుల్లో ఇంకనూ నీ కృపతో, ఆరోగ్యముతో, క్షేమముతో, నెమ్మదితో నింపి అనేకుల కొరకు చేస్తున్న ప్రార్థనలు బట్టి నిన్ను స్తుతిస్తూ ప్రతి ప్రార్థన నువ్వు అంగీకరించున్నందుకు నిన్ను మహిమపరుస్తున్నాం ప్రభా. అలానే నాయన ఈరోజు ఈ మెగా you women's meet జరగడానికి నువ్వు కృప చూపించినందుకు స్తోత్రాలు. నీ సేవకుల్ని వాడుకొని ప్రతి ఒక్కరికి తో నీవు మాట్లాడిన విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము ప్రభా. మేమందరము బలము కలిగిన వారిగా నీలో ముందుకు సాగిపోవునట్లుగా నీవు కృప చూపించి నడిపించమని యేసునామం బట్టి వేడుకుంటున్నాను నా తండ్రి, ఆమేన్.
So this is the time ఆత్మీయ తల్లి గారు కేక్ కట్ చేస్తారు అందరి సమక్షంలో. అందరూ కూడా షాలు.
నీకే నారాధన, నీకే.
నాలాపన, నీకే నారాధన, నీకే నాలాపన. నిన్నే స్తుతింతును నా మనసుతో, నిన్నే ధ్యానింతును నా హృదయముతో, నిన్నే స్తుతింతును నా మనసుతో, నిన్నే ధ్యానింతును నా హృదయముతో. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. నీకే నారాధన, నీకే నాలాపన, నీకే నారాధన, నీకే నాలాపన. నిన్నే స్తుతింతును నా మనసుతో,
అందరూ లేచి నిలబడదాం,
నిన్నే ధ్యానింతును
అందరూ ఈ ఆరాధనలో పాల్గొందాం. ప్రభువా నిన్నే స్తుతిస్తాం తండ్రి.
నా హృదయముతో, నిన్నే స్తుతింతును నా మనసుతో, నిన్నే ధ్యానింతును యేసయ్యా నా హృదయముతో.
అందరూ చేతులు పైకెత్తి
ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. నీకే నారాధన, నీకే నాలాపన, నీకే నా సర్వము యేసయ్యా. నీకే నారాధన, నీకే నాలాపన, నీకే నా సర్వము.
యేసయ్యా, నీకే నారాధన, నీకే నాలాపన, నీకే నారాధన, నీకే నాలాపన.
ఈ రాత్ ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎవరైతే స్వస్థతను కోరుతున్నారో, విడుదల కోరుతున్నారో, దేవుని యొక్క అభిషేకాన్ని మెండుగా పొందాలని ఆశపడుతున్నటువంటి వారు మీ యొక్క కుడి హస్తాన్ని మీ నుదురు మీద పెట్టుకోండి విశ్వాసంతో. దైవ సేవకురాలు, అభిషక్తురాలు, గొప్ప స్వస్థత వరం కలిగినటువంటి దేవుని యొక్క సేవకురాలు మన కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు మీ జీవితంలో గొప్ప అద్భుతాలు. ఎవరైతే ఇంక వివాహాలు ఇంకా ఎవరికైతే అవ్వలేదో, వివాహం జరిగించబడ్డానికి, ఉద్యోగాల కొరకు ఎటువంటి అద్భుతమైన మీ జీవితంలో జరగాలని ఆశిస్తున్నటువంటి వారు ఈ ప్రార్థనలు అందరూ ఏకీభవించండి. దేవుని కార్యాలు మీరు అనుభవిస్తారు.
ప్రేమ స్వరూపి, దయామయుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. మరి ఈ సమయంలో ప్రభువా, జూలై నెల పద్నాలుగో తారీఖున దేవా మా ప్రభువా, మరి ఈ యానివర్సరీ దినమున మా ప్రభువా మేమందరం ఇక్కడ చేరుకున్నాం. దేవా మా ప్రభువా, అది సాయంకాలం జరిగేది, అయితే పగటి సమయంలో ప్రభువా ఈ స్త్రీల రిట్రీట్ ఈ విధంగా జరగడానికి నీవిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి, నీవిచ్చినటువంటి వాక్య సందేశకులను బట్టి, సందేశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డలు ఇచ్చిన వర్తమానము అందరి హృదయాల్లో ఫలింపచేయండి. దేవా మా ప్రభువా, స్త్రీలుగా, యవనస్తులుగా, చిన్నపిల్లలుగా నాయన చాలామంది ఇక్కడికి చేరుకున్నారు. ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద నీ కృప ప్రత్యేకముగా మీరుండ దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయనా, నీకు స్తోత్రాలు. అందరి హృదయాలు ఎరిగిన వాడవు గనుక వారి వారి హృదయాల్లో ఏ బాధలున్నాయో, ఏ రోగాలున్నాయో, ఏ సమస్యలున్నాయో, ఏ విధమైనటువంటి ఇబ్బందులతో ఇక్కడ నీ సందులో కనబడుతున్నారో బిడ్డలందరి మీద నీ కృపనుంచండి. దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభువా. దేవా ఎవరు ఏ సమస్య బలహీనతతో బాధపడుతున్నప్పుడే ప్రతి విధమైన రోగముల నుంచి విడుదల కలిగించండి. దేవా మా ప్రభా నాయన, ఆ కోనేటి దగ్గర ఎవరెవరు ఏ వ్యాధులతో ఉన్నప్పటికీ మొదట ఎవడు దిగునో వాడు స్వస్థత పొందారని నీ వాక్యంలో వ్రాయబడినట్లుగా ఎవరి విశ్వాసముతో వారు ప్రార్థించుకుంటున్నారో, ఎవరి విశ్వాసముతో వారి బలహీనతలు నీకు చెప్పుకుంటున్నారో ఇప్పుడే వారి నుండి దూరముగా పారద్రోలమని ప్రార్థన చేస్తున్నాను.
గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు. నాయన వారి కుటుంబాల్లో వారి భర్తలు మీరు దర్శించండి. ఎవరెవరు రక్షించబడకుండా ఉన్నారో, ఇంకా లోకాన్ని వెంబడిస్తూ లోకానుసారంగా జీవిస్తూ బిడ్డలు జీవిస్తున్నారో అట్టి వారిని మీరు దర్శించి పరిపూర్ణమైనటువంటి రక్షణలోకి నడిపించండి. ఎందుకంటే ఇంకా రక్షించబడకపోతే ఉగ్రత దినం మా మీదకి రాబోతూ ఉంది నాయన. రెండవ రాకడలో నాయన వాళ్ళందరూ ఇక్కడే ఉండిపోతారు. మా ప్రభు రక్షించబడిన మేము నీ సన్నిధికి వస్తాం. అక్కడ ఆనందము, ఇక్కడ దుఃఖము విన్ కుందుకు జరుగుతుందని వాక్యంలో ఉంది ప్రభువా. సాతాను రౌట్లో వేసి కుందుతా ఉంటాడు. ఆ శ్రమలో మా ప్రియులు కానీ, మా భర్తలు కానీ, మా బిడ్డలు కానీ, నా మా సంబంధికులు కానీ ఎవ్వరూ అందులో ఉండకుండా ప్రతి ఒక్కరూ రక్షించబడ్డానికి నీవే నీ కార్యం చేయండి. అలాగనే ప్రభువా మరి ఎవరెవరు వారి కుటుంబాల్లో వివాహాలు కావలసిన యవనస్తులు ఉన్నారో ఆ యవనస్తులందరికీ సాటి అయిన సహాయాలు ఇవ్వండి. ఎముకలో ఎముక, మాంసంలో మాంసాల్ని సిద్ధపరిచి ఆ తల్లిదండ్రులను ఆనందపరచండి. యవనస్తులైన ఆడపిల్లల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. దేవా రకరకాలైన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మా బిడ్డలు ఎవ్వరు అందులో చిక్కుకొనుకున్నట్లుగా చేయండి. యవనస్తులైన మగ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. లోకము ఏమాత్రం వారిని వెంబడించుకున్నట్లుగా చేసి ప్రత్యేకించబడిన వారుగా బిడ్డలు ఉండగలటకు సహాయం చేయండి. చిన్నపిల్లలైన వారిని మీరు ముట్టండి, మీ కార్యం జరిగించి మహిమ పొందండి. నాయన ఇక్కడ సేవ చేస్తున్నటువంటి నాయన మరి పాల్ ఇమాన్యుయల్ గారిని, అలాగే నిస్సిని నిస్సిపాల్ గారిని మీరు దర్శించి బిడ్డలు నీ కృపలో వర్ధిల్లడానికి సహాయం చేయండి. బిడ్డలు ఎక్కడ అడుగు పెడుతున్నారో ఆనాడు మోషే యెహోషువకి ఇచ్చినట్లుగా ఆ స్థలాన్ని వీరికిచ్చి పరిశుద్ధపరిచి మీ కార్యం జరిగించి మహిమ పొందండి. ఇంకా నీ రాకడ వరకు ఇక్కడ ఈ పరిచర్య జరుగుతూ కృపలో వర్ధిల్లాలి. అంత మాత్రమే కాకుండా నాయన ఇక్కడ ఇక్కడ ఎంతకాలం చేయాలి ప్రభువా, వారికంటూ ఒక సొంత మందిరాన్ని నాయన కట్టబడ్డానికి నీ కృప చూపించండి. ద్వారాలు తెరవండి, మీ కార్యం చేయండి. మేము ప్రార్థిస్తున్నాం, నీ చిత్తమైన కార్యాలు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. ఈ ప్రాంగణం అంతా నీ వెలుగు చేత నింపండి. ప్రతి ఒక్కరిని దీవించి రక్షించి కృప చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మనికి అన్యోన్య సహవాసము, ఆదరణ, దీవెన, రక్షణ, విడుదల, విమోచన, ఆత్మకృమరింపు ఈ స్త్రీల కూడికి వచ్చినటువంటి ప్రియులపై, సార్వత్రిక సంఘంపై సదాకాలం నడిపించును గాక.